ప్రభునందు ప్రియులైన ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో యేసుతో టీవీగా అనే ఈ ప్రోగ్రాంలోకి స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ మాసం రాగానే అందరి మనసులు ఆహ్లాదకరంగాను, అన్ని సంఘాల్లోనూ మంచి మంచి పాటలతో, మంచి మంచి విందులతో, మంచి మంచి బట్టలతో తలతలలాడుతూ ఉంటాయి. దానికి కారణం ఏమిటి అంటే, మన పాపములను మోసి మనల్ని విమోచించినటువంటి యేసు ప్రభువు మరి మనల్ని దర్శించాడు, మానవుడిగా మన మధ్యకు వచ్చాడు అన్నటువంటి ఒకే ఒక్క ఆలోచన కారణంగా క్రిస్మస్ అన్న పర్వదినాన్ని మనం జరుపుకుంటూ ఉంటాం. అది డిసెంబర్ మాసమా 25వ తారీఖా అన్న విషయం పక్కన పెడితే, ఒకటి మాత్రం ఖచ్చితంగా జరిగిన చరిత్రాత్మకమైనటువంటి విషయం అది ఏమిటి అంటే, సకల లోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త ఈ లోకానికి విచ్చేశాడు. నరుని రూపంలో ఆయన మన మధ్యకు వచ్చాడు. యేసు ప్రభువు మానవుడిగా మనతో సహవాసం చేయటానికి వచ్చాడు అన్నటువంటి పండుగ పర్వదినం ఇది. ఆయన మన కోసం, మన పాపాల కోసము ఆయన చిన్న బుడ్డగా పుట్టాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆరాధించే మంచి పర్వదినం ఇది. అందుకనే క్రిస్మస్ మాసము అంటే డిసెంబరా లేకపోతే డిసెంబర్ 25 లేకపోతే ఇంకేదైనా అన్నది పక్కన పెట్టేస్తే ఒకటి మాత్రం తప్పకుండా నిజం. అదేమిటి అంటే, సకల లోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త మన మధ్యకు వచ్చి బాలుడిలా జన్మించి మనలా ఆయన మనకు పోలికగా ఎదిగి పెరిగి పెద్దవాడై నీ నా పాపములను తన పైన వేసుకుని శిలువ మరణం పొందాడు. చెప్పాలి అంటే నిజమైన క్రిస్మస్ ఎప్పుడు అంటే ఈ చిన్న బాలుడు నీ నా హృదయంలో పుట్టినప్పుడే. నీ నా హృదయంలో సృష్టికర్త పుట్టడం ఎలా అని ఒకవేళ మీకు సందేహం రావచ్చు. చాలామంది దేవుణ్ణి అక్కడెక్కడో దూరంగా ఉన్నటువంటి ఒక అద్వితీయ శక్తి లేకపోతే అద్వితీయమైన అందనటువంటి ఒక దేవుడు అని అనుకునేవారు దేవుడు మానవుడిగా పుట్టటము అన్నటువంటి ఆలోచనను జీర్ణించుకోలేకపోతారు. అలాంటి ఆలోచనను జీర్ణించుకోలేకపోయిన వారు దేవుడు ఒకరికి కలుగడు, దేవుడు ఇంకొకరిని తన బిడ్డగా కలిగించుకోలేడు అన్న మాట కూడా చెబుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథం చెప్పే సత్యం ఏమిటి అంటే, సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభువు మన మధ్య సశరీరుడిగా వచ్చి ఆయన తన పరిచర్యను మనకు అందించాడు. ఆయన ఎంతగా తను తాను తగ్గించుకున్నాడు అంటే మానవుడి వలె తగ్గించుకున్నాడు. ఇంకా చెప్పాలి అంటే శిలువ మరణం వరకు ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఇది నీవు నేను ఆరాధించే దేవుని యొక్క గొప్పతనం. లూకాసు వార్త 2వ అధ్యాయము 14, 15, 16 వచనాలు చదివితే అక్కడ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ మరియు భూలోకములో ఉన్న వారందరికీ సమాధానము అన్న మాట మనం చూస్తాం. ఎందుకు దేవునికి మహిమ, ఎందుకు మానవులకు సమాధానము అన్న ప్రశ్న గనక మనం వేస్తే, తండ్రి అయిన దేవునికి మహిమ ఎందుకు కలుగుతుంది అంటే, తన కుమారుడు జగదుత్పత్తి జరగక ముందే మనలను రక్షించటం కోసం ఆయన వధింపబడిన గొర్రెపిల్లగా తన్ను తాను స్వచ్ఛందంగా అర్పించుకున్నాడు. కనుక అది ఒక తండ్రికి మహిమ కలిగినటువంటి దినం, మహిమ కలిగే దినం. ఆ కార్యము ఆ రోజు చరిత్రలో మొదలయ్యింది కాబట్టి దేవునికి మహిమ. మరి మనకెందుకు సమాధానము అంటే, దేవునితో దూరం అయిపోయిన మనము, పాపము అనే ఒక అగాధములో పడిన మనము, దేవునికి దగ్గరగా ఉండలేక, దేవుణ్ణి అబ్బా తండ్రి అని పిలవలేక, ఇంకా ఏదో ఒక గొప్ప శక్తి అక్కడెక్కడో ఉన్నాడు అన్నటువంటి ఒక కాన్సెప్ట్లో జీవించే మనకు శాంతినిచ్చే విధంగా, సమాధానం ఇచ్చే విధంగా, ఇదిగో మీరు నన్ను చూశారు, దేవుణ్ణి చూసినట్లే అని ఫిలిప్పు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పిన యేసు ప్రభువు మనకేమని చెప్తున్నాడు అంటే, నేనే సృష్టికర్తను, నేనే దేవుణ్ణి, నేను ఇప్పుడు పొత్తిగుడ్డలలో చుట్టబడి చిన్న బాలుడిగా మీ ముందు కనిపిస్తున్నాను, ఊయలలో వేసినట్లుగా నన్ను చూస్తున్నారు మీరు. మీరు నన్ను తీసుకుని వచ్చి ఒక పశువుల పాకలో చూస్తున్నారు, కానీ నిజానికి నేను ఎవరో తెలుసా? నేనే సృష్టికర్తనైనటువంటి దేవుణ్ణి. నేనే పురాతన కాలము నుండి శాశ్వత కాలం వరకు నా ప్రత్యక్షతలు చూపిస్తూ వచ్చాను అని మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనంలో తను తాను చెప్పుకున్నాడు. మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనం కనుక మనం చదివితే ఈ విధంగా ఉంటుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను గురించి మీకా గ్రంథములో మీకా ప్రవక్త అప్పుడెప్పుడో ప్రవచించాడు. ఆయన చెప్పిన మాటలు గనక ఒకసారి చూస్తే 5వ అధ్యాయము 2వ వచనంలో ఏముంటుంది అంటే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను అని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో మాట్లాడుతున్నాడు. అంటే గడిచిపోయిన కాలములోను జరగబోవు కాలములోను ఆయన తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నాడు అన్నట్లుగా యేసు ప్రభువు యొక్క, మెస్సియా యొక్క లేక క్రీస్తు యొక్క ప్రత్యక్షతను గురించి ఆయన చెప్పటం మనం చూస్తాం. మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనంలో మనం చదివిన విధంగా యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షతలు పురాతన కాలము నుండి శాశ్వత కాలము గనక జరిగి ఉంటే మరి ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఆయన తన ప్రత్యక్షతను చూపించుకున్నాడు అన్న విషయము మనకు తెలిసి ఉండాలి. దేవుని వాక్యమైనటువంటి బైబిల్లో ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎవరికి యెహోవాగా దేవునిగా ప్రత్యక్షపరచుకున్నారు అన్న విషయం గనక మనం చూస్తే యేసు ప్రభువు యొక్క ఔన్నత్యం మనకు తెలుస్తుంది. ఒకానొకప్పుడు ఏదో పొత్తిగుడ్డలలో చుట్టబడి మరియా అనే కన్య గర్భమున పుట్టాడు కనుక ఆ రోజే ఆయన ఉద్భవించాడు అని మనం అనుకుంటే, ఆ రోజే ఆయన ఉనికి మొదలైంది అని అనుకుంటే అది పొరపాటు సుమా. ఎందుకంటే సృష్టిని సృష్టించిన వాడు, ఈ జగత్తును సృష్టించిన వాడు సమయమునకు అతీతుడు, కాలమునకు అతీతుడు, పదార్థానికి అతీతుడు, ప్రదేశానికి అతీతుడు అయినటువంటి మన దేవుడు, సృష్టికర్త అయినటువంటి మన దేవుడు సృష్టిలోకి వచ్చాడు అని అన్నంత మాత్రాన ఆయన సృష్టి అయిపోయాడు అని కాదు. అంటే ఆయనకు ఒకానొక రోజు మొదలు లేక బిగినింగ్ ఉన్నది అని బైబిల్ వాక్యం చెప్పదు. బైబిల్ వాక్యం ఏం చెప్తుంది అంటే, యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం గనక మనం చదివితే ఆది యందు వాక్యముండెను అని మొదలవుతుంది. ఆది అంటే ఏమిటి అని ప్రశ్న మనకు రావచ్చు.
ఆది అంటే ఏమిటి అంటే, నాతో పాటు ఒకసారి యెషయా గ్రంథము 48వ అధ్యాయము తీద్దామా? మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనంలో చెప్పిన అదే మాదిరి మాటలు యెషయా గ్రంథం 48వ అధ్యాయము మరి 15, 16 వచనాలలో మనం చూస్తాం. 16వ వచనంలో ఏముంటుంది అంటే, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను అంటూ మాట్లాడే యెహోవా దేవుడు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు అంటే, ఆది అన్నది పుట్టక ముందు నుంచి నేను ఉన్నాను అని చెబుతున్నాడు. యేసు ప్రభువును గురించి చెబుతూ యోహాను భక్తుడు ఏమంటాడు అంటే, యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు వాక్యముండెను అంటాడు. ఆది యందు వాక్యముండెను అని అక్కడ అంటున్నాడు. ఆ వాక్యము దేవుని వద్ద ఉండెను అని అంటున్నాడు. ఆ వాక్యము దేవుడై ఉండెను అని అంటున్నాడు. ఆ వాక్యమే 14వ వచనం గనక మనం చూస్తే, యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనంలో శరీరధారి అయి మన మధ్య వచ్చి కృపాసత్య సంపూర్ణుడిగా నివసించాడు అన్న మాటలు మనం చూస్తాం. కృపాసత్య సంపూర్ణుడిగా నివసించినటువంటి వాక్యమైనటువంటి శరీరధారిగా వచ్చినటువంటి వాక్యము ఎవరు అన్న విషయం మనం చూడాలి. ఎవరు ఆయన? ఆయన ప్రత్యక్షతలు ఎలా ఉన్నాయి? ఆయన బెత్లెహేము ఎఫ్రాతా యూదా వంశములలో నువ్వు చిన్నదానివి, నీ కుటుంబం చిన్నది అని నువ్వు అనుకుంటున్నావు కాబోలు, కానీ యూదులను ఏలబోవాడు నీలో నుంచి వస్తాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంటే, ఆ యూదులను ఏలబోయే యూదుల రాజు ఎవరు అన్న ప్రశ్న మనం వేసుకోవాలి. ఆ యూదుల రాజు ఎవరు అని ప్రశ్నిస్తే, ఆ యూదుల రాజు ఏమంటున్నాడంటే, పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నాడు అని అంటున్నాడు. అదే యూదుల రాజు ఏమంటున్నాడు అంటే, యెషయా గ్రంథము 45వ అధ్యాయం 16వ వచనంలో, నేను ఆది నుండి రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టినది మొదలుకొని నేను ఉన్నవాడను అని చెబుతున్నాడు. అంటే సమయము పుట్టక ముందు నుంచి ఆయన ఉన్నవాడు. సమయము పుట్టక ముందు నుంచి ఉన్నవాడు అయినప్పటికీ తన్ను తాను తగ్గించుకొని సమయములోనికి, పదార్థములోనికి, ప్రదేశములోనికి ఆయన చిన్న బిడ్డగా వచ్చాడు. మరి ఈ క్రిస్మస్ అనే ఈ పండుగ జరుపుకుంటున్న మనము చిన్న బిడ్డ అయినటువంటి యేసు ప్రభువును చూస్తూ ఒకవేళ భ్రమలో ఉంటే, ఈ చిన్న బిడ్డ నీలాగా నాలాగా రక్తమాంసములు కలిగినటువంటి బిడ్డ కాబట్టి, ఏదో మరి మరియ గర్భాన పుట్టాడు కాబట్టి నీలాగా నాలాగా కేవలము నరుడు అని అనుకుంటే, నీలాగా నాలాగా కేవలము సృష్టి అని అనుకుంటే అది పొరపాటు. దేవుని వాక్యం ఏం చెబుతుంది అంటే, కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజింపబడెను, సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను అని యేసు ప్రభువును గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి.
అపొస్తలుడైనటువంటి పౌలు భక్తుడు మనకు అర్థమయ్యేలా చెబుతున్నాడు. ఏమని అంటే, సృష్టము అనేది ఏదైనా ఉంది అంటే చూడండి 17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అన్నట్లుగా దేవుని వాక్యము చాలా స్పష్టంగా ప్రతి ఒక్కదానికి ఆధారభూతుడు ఆయనే, ప్రతి ఒక్కదాన్ని నిర్వహించువాడు ఆయనే, ప్రతి ఒక్కదాన్ని తనలో సృష్టించిన వాడు ఆయనే, ప్రతి ఒక్కదాన్ని తన కొరకు సృష్టించుకున్నవాడు ఆయనే, ప్రతి ఒక్కదాన్ని తన ద్వారా సృష్టించుకున్నవాడు ఈ దేవుడు. మరి ఈ దేవుడు చిన్న బిడ్డగా వచ్చినంత మాత్రాన లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనంలో గనక మనం చదివితే ఒక చక్కటి మాట ఉంటుంది. ఒకసారి చూస్తారా? యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుష్యుల దయయందును వర్ధిల్లుచుండెను. చాలామంది ఈ వాక్యాన్ని చూసి పొరపడుతూ ఉంటారు. ఏమనుకుంటూ ఉంటారంటే, యేసుక్రీస్తు మనుష్యుల వలె ఆయన కూడా ఎదిగాడు, దేవుని దయయందు ఎదిగాడు, మనుషుల దయయందు ఎదిగాడు. దేవుడు ఎక్కడైనా ఎదుగుతాడా? దేవుడు ఎక్కడైనా నేర్చుకుంటాడా? దేవుడు ఎక్కడైనా తన శరీరంలో ఎదుగుతాడా? దేవుడు ఎక్కడైనా జ్ఞానమును తెచ్చుకుంటాడా? జ్ఞానమును తెచ్చుకున్నవాడు అంటే ఒకప్పుడు జ్ఞానము లేనివాడే కదా, నేర్చుకుంటున్నాడు అంటే తెలియనిది నేర్చుకుంటున్నట్లే కదా అన్న ప్రశ్నలు వేస్తూ ఉంటారు. నిజానికి అది నిజమే. ఏమిటి అంటే దేవుని దగ్గర లేని జ్ఞానము అంటూ ఏది ఉండదు, దేవునికి తెలియనిదంటూ ఏది ఉండదు. అయినప్పటికీ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ప్రభువు చెప్పే విషయం ఏమిటంటే, ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన తన్ను తాను దేవత్వము యొక్క భాగ్యము నుండి తన్ను తాను విముక్తునిగా చేసుకుని వచ్చాడు. అంటే ఆయనలో దేవత్వము లేదనా? అలా కాదు. దేవత్వమును కలిగి ఉన్నా కానీ దేవత్వము ద్వారా వచ్చే ఆ భాగ్యం ఏదైతే ఉందో, అంటే సర్వజ్ఞతను కలిగి ఉన్నప్పటికీ సర్వజ్ఞుడు కాకుండా రావటం, సర్వశక్తిమంతుడు అయినప్పటికీ సర్వశక్తిమంతత్వము అన్న భాగ్యాన్ని విడిచిపెట్టడం, అది నీ కొరకు నా కొరకు ఈ కృపగల దేవుడు చేసి చిన్న బిడ్డలాగా వచ్చాడు. అంటే ఉదాహరణకు దేవుణ్ణి మరియ మోయటం, ఉదాహరణకు దేవుణ్ణి యోసేపు ఎత్తుకొని తిరగటం, ఇది సాధ్యమంటారా? నీ కొరకు నా కొరకు ప్రభువు సాధ్యపరిచాడు. ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి ఈరోజు నువ్వు నేను పాప విముక్తులం అయ్యాం. ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి, ఆయన సిలువ కొరకే తన్ను తాను తగ్గించుకుని వచ్చాడు కాబట్టి ఈరోజు నువ్వు నేను ధైర్యముగా అబ్బా తండ్రి అని మన తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. లేకపోతే ఏదో ఒక మూల కూర్చుని జపాలు చేసుకోవాలి, ఏదో ఒక మూల కూర్చుని నన్ను ఎవరో ఒకరు రక్షించకపోతారా అని ప్రార్థించుకోవాలి. లేకపోతే ఆయన చిత్తము అయితే రక్షించుకుంటాడు, లేకపోతే లేదు అన్న వాదనలో దిగిపోవలసి ఉంటుంది. కానీ క్రైస్తవుడవైన నీవు దర్జాగా చెప్పాల్సిన ఒక మాట ఏంటో తెలుసా? నా పాప భారములు నా దేవుడైనటువంటి యేసు మోశాడు. నా పాప భారాలు చిన్న బిడ్డగా పుట్టినప్పటికీ, ఆయన జ్ఞానమందు వయస్సు యందు ఎదిగినప్పటికీ, ఆయన సంపూర్ణముగా దేవుడు కనుక, సంపూర్ణముగా మానవుడు కనుక, ఆయన సిలువ పైన నా కొరకు, నీ కొరకు మన పాప భారములన్నిటినీ మోసి ఒకటేసారి దేవుని యొక్క అతి పరిశుద్ధ స్థలములేకి ప్రధాన యాజకుడిలాగా, మెల్కీసెదెకును పోలిన వాడిలాగా ఆయన ప్రవేశించాడు. ఆయన రక్త ప్రోక్షణ కారణంగా మనము ఈరోజు పరిశుద్ధులం అయ్యాం. చూసారా దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పదో. మరి సృష్టి ఆరంభము ముందే యేసు ప్రభువు తన్ను తాను స్వచ్ఛందంగా అర్పించుకున్న కారణం ఇప్పుడు మీకు అర్థం అయ్యిందా? యేసు ప్రభువు ఒకవేళ అర్పించుకోకుండా ఉంటే, యేసు ప్రభువు ఒకవేళ తన్ను తాను సమర్పించుకోకుండా ఉంటే ఆయన న్యాయము మనల్ని కొట్టిపారేసేది, ఆయన న్యాయము మనల్ని నరకాగ్నికి బలి చేసేది. కానీ ఆయన ప్రేమ మనల్ని రక్షించింది. దేవుని యందు ఉన్నటువంటి బహుళత్వానికి గల కారణము ఏమిటి అంటే, దేవుని యందు బహుళత్వాన్ని అర్థం చేసుకోవడంలో ఒకానొక కారణం మనం ఏం చూస్తున్నాము అంటే, దేవునిలో ఉన్నటువంటి గుణ లక్షణాలను కేవలము దేవుని యందు బహుళత్వం ఉంటేనే అర్థం చేసుకునే సాధ్యం అవుతుంది. ఒకవేళ దేవుని యందు బహుళత్వం లేకపోతే ఆయన ప్రేమ, ఆయన న్యాయము మనము నిజానికి వాటిని అర్థం చేసుకునేందుకు మనకు జ్ఞానం సరిపోదు. నిజానికి వాటిని రీకన్సైల్ చేయటానికి మన వల్ల కాదు. ఇంకొక మాట చూడండి. మరి ఆది కాండము 16వ అధ్యాయం కనుక మనం ఒకసారి చూస్తే, సారాను విడిచిపెట్టి గర్భవతి అయినటువంటి హాగరు వెళ్ళిపోతా ఉంది. దాహం అవుతా ఉంది ఆమెకి. ఒక ఎడారి ప్రాంతంలో నడుచుకుంటూ వెళుతూ ఉంటే దాహానికి తట్టుకోలేక ఒక చోట ఉంటే అప్పుడు యెహోవా దూత ఆమెకు ప్రత్యక్షమైంది. ఒకసారి చూస్తారా? దేవుని వాక్యము 16వ అధ్యాయము 7వ వచనం నుంచి నేను చదువుతున్నాను. యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొనెను అన్నమాట మనం చూస్తాం. కనుగొన్నది యెహోవా దూత. యెహోవా దూత రూపములో ప్రత్యక్షమైనటువంటి ఆ ఎఫ్రాతా బెత్లెహేమా, నువ్వెందుకు చింతపడుతున్నావు? నీలో నుంచి వచ్చేవాడు నా ఇశ్రాయేలును ఏలబోవువాడు. ఆయన పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలను చూపిస్తూ ఉన్నాడు అని చెప్పినటువంటి మీకా గ్రంథంలో ఉన్నటువంటి మాటను మనము ఆది కాండంలో వెతుకుతున్నాం. ఎవరు ఈ ప్రత్యక్షమైన వాడు? ఎవరు ఈ దూత? ఎవరు? ఎంతో మంది దూతలు ఉన్నారు. గాబ్రియేలు దూత ఉన్నాడు, మికాయేలు దూత ఉన్నాడు, లూసిఫర్ దూత ఉన్నాడు, చాలా మంది దూతలు ఉన్నారు. లూసిఫర్తో పాటు పడిపోయిన దూతగణము కోట్లాది మందికి ఉండి ఉండవచ్చు. అలాగే దేవుని దూతగణాలలో చాలా మంది దూతలు ఉండవచ్చు. ఈ దూత ఎవరు? ఎవరు ఈ దూత? ఈ దూత యెహోవాలాగా ఎందుకు మాట్లాడుతున్నాడు అన్న ప్రశ్నలు మనకు వస్తాయి. 13వ వచనం గనక మనం చూస్తే, ఈ దూత ఆమెతో మాట్లాడటం, ఈ దూత ఆమెను ఆశీర్వదించటం అంతా జరిగిపోయిన తర్వాత హాగరు ఇలా అంటా ఉంది, అది చూచుచున్న దేవుడు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలనగా నన్ను చూచిన వానిని నేను ఇక్కడ చూచితిని కదా అని అనుకొనెను. తనతో మాట్లాడిందేమో యెహోవా దూత, తనను ఆశీర్వదించిందేమో యెహోవా దూత, తనతో పలకరించింది మాత్రం యెహోవా దూత. కానీ మన పితరులలో ఒకరైనటువంటి హాగరు మాత్రం ఏమంటుందంటే, నేను కనుగొన్నది యెహోవా దూతనైనప్పటికీ నన్ను చూచుచున్న దేవుడు ఆయనే అని ఆయనకు పేరు పెడతా ఉంది. నన్ను చూచిన వాడిని నేను చూచి తిని కదా అని ఆమె సంతోషంతో ఆ పేరు పెడతా ఉంది. కనుక సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి యేసుతో టీవీగా అన్న ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మనవి చేసే మాట ఇదే. యేసు ప్రభువు ఏదో ఒక రోజు ఈ చరిత్రలోకి వచ్చిన మాట నిజం అయినప్పటికీ ఆయన పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నాడు. మొట్టమొదటి ప్రత్యక్షత మనం చూసింది ఏమిటంటే హాగరు జీవితంలో చూసాం. ఆమెకు పిల్లలు లేని సమయంలో, ఆమె గర్భవతి అయిన సమయంలో ఆమెను ఆశీర్వదించిన యెహోవా దూత. ఆమెను ఆశీర్వదిస్తే ఆమె అర్థం చేసుకుని నన్ను చూచుచున్న నా దేవుడవు నీవే అని ఆయనకు పేరు పెట్టిన యెహోవా దూత ఇంకెవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఇది దేవుని లేఖనము చెప్పే సత్యం. ఆయన దేవుని యందు బహుళత్వం ఉంది కాబట్టే దేవుడు మాట్లాడుతున్నా ఈయన మాట్లాడుతున్నా ఒకటేగా ఉంటుంది. దేవుడు ఆశీర్వదించినా ఈయన ఆశీర్వదించినా ఒకటేగా ఉంటుంది. దేవుడు పలకరించినా ఈయన పలకరించినా ఒకటేగా ఉంటుంది. మనం ఈరోజు చూస్తున్నటువంటి లేఖనములలో ఉన్నటువంటి ఒక సత్యం ఏమిటి అంటే, దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టలేదు. దేవుడు మనతో జోక్యం చేసుకుంటూనే ఉన్నాడు. మన జీవితాలలో ఆయన జోక్యం ఉంది. ఆయన అబ్రహామును పిలిచినప్పుడు యెహోవానైన నేను అని పేరు పెట్టి పిలిచాడు. అబ్రహామును పిలిచిన ఆ దేవుడు అబ్రహాముతో మాట్లాడేటప్పుడు మాత్రం యెహోవా దూతగా మాట్లాడతాడు. అబ్రహాము దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఒక మనిషిలాగా వస్తాడు. ఆయన మనిషిలాగా రావటం, దూతలాగా రావటం, యేసు ప్రభువు రూపంలో 2015 సంవత్సరాల క్రితము బెత్లెహేములో రావటం క్రొత్త ఏమీ కాదండి. ఇది పురాతన కాలము నుండి శాశ్వత కాలము వరకు ఆయన చూపిస్తున్నటువంటి ప్రత్యక్షతయే. ఈనాటికి కూడా ప్రత్యక్షత ఉంది. అది ఎక్కడో తెలుసా? నీ నా చేతులలో ఉన్నటువంటి లేఖనాల ద్వారా ఆయన ప్రత్యక్షత ఉంది. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్ముడు నీలో, నాలో, మనలో, మనతో ఉంటూ ఆయన ప్రత్యక్షతను చూపిస్తున్నాడు. ఈ కృపా ఘడియలలో ఆయన ప్రత్యక్షత మన మధ్య ఉంది. ఈ కృపా దినాలలో ఆయన యొక్క ఆశీర్వాదము, మెండైన ప్రత్యక్షత మన మధ్య ఉంది. మరి ఇది చాలదంటారా? చూస్తున్న ప్రతి ఒక్కరూ క్రైస్తవులు అవ్వచ్చు, క్రైస్తవేతరులు అవ్వచ్చు, నేను మీకు చెప్పే మాట ఒకటే. ఏమిటి అంటే, ఈ దేవుడు అద్వితీయుడైనటువంటి దేవుడు, ఈ దేవుడు అద్వితీయ కుమారుడు, ఈ దేవుడు పొత్తిగుడ్డలలో చుట్టబడినటువంటి చంటి బిడ్డగా మనకు కనిపించినప్పటికీ లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనం ప్రకారము నేర్చుకుని పెరిగి పెద్దవాడై దేవుని దయందు మనుషుల దయందు ఎదిగినప్పటికీ ఈ దేవుడు ఎవరో తెలుసా? ఈయన తన ద్వారా తన కొరకు తనలో సృష్టి మొత్తాన్ని చేసినవాడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? ప్రతి సృష్టము ఆరాధించదగ్గ యోగ్యుడు. ఈ దేవుడు ఎవరో తెలుసా?
పురాతన కాలము నుండి శాశ్వత కాలము మానవుల జీవితాలలో తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నటువంటి దేవుడు. ఒకే ఒక్క ప్రత్యక్షత ఈరోజు చూసాం. అదేమిటి అంటే హాగరును పలకరించిన యెహోవా దూత మరెవరో కాదు, యేసు ప్రభువే. మీరు నమ్మే క్రీస్తు ఎవరు? మీరు నమ్మే క్రీస్తు వచ్చి చనిపోయి పాతి పెట్టబడిన క్రీస్తా? మీరు నమ్మే క్రీస్తు సిలువలో చనిపోకుండా మధ్యలో మాయమైపోయిన క్రీస్తా? మీరు నమ్మే క్రీస్తు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో వస్తాను అన్న క్రీస్తా? లేక నేను సృష్టించాను, నేను సంరక్షిస్తాను, నేను కాపాడువాడిని, నేను మీ మధ్య ఉన్నవాడిని, నేను మీ హృదయ తలుపులు తడుతున్నాను అని పిలిచే ఈ క్రీస్తా? ఆనాడు పొత్తిగుడ్డలలో చుట్టబడి ఆనాడు ఒక పశువుల పాకలో పుట్టాడు. ఈనాడు నీ హృదయంలో పుట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆయన కొరకు తలుపులు తీస్తే, నీ హృదయం అనే తలుపులు గనక ఆయన కొరకు తీస్తే, ఆయన నీ హృదయంలో ఈరోజు పుడతాడు. క్రిస్మస్ అన్న ఈ మాటకు నిజమైన అర్థం ఏంటో తెలుసా? నీ జీవితంలో ఆయన పుట్టటం, నీ హృదయంలో ఆయన పుట్టటం. ఒకవేళ దేవుడు అంటే అక్కడెక్కడో ఉంటాడు అని ఒకవేళ నువ్వు అనుకుంటే అది తప్పు. దేవుడు మన మధ్య మనతో ఉండటానికి ఇమ్మానుయేలుగా మన మధ్యకు వచ్చాడు. అందుకనే యేసు ప్రభువుకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టమని ఆజ్ఞ. ఆయన నిజముగా ఇమ్మానుయేలు, ఆయన నిజముగా మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు. ఆయన ఈరోజు నీకు తోడుగా నీతో ఉండటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఒకవేళ ఆయనను స్వీకరిస్తే, నీవు ఒకవేళ ఆయనను హృదయంలోకి ఆహ్వానిస్తే, నాతో ఏకీభవించి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల దేవ, ఎందరైతే వారి హృదయాలలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారో వారి జీవితాలలో నిజమైన క్రిస్మస్ను మీరు దయచేయండి. వారిని ఆశీర్వదించి మీరు ఎదిగినట్లుగా జ్ఞానమందును, వయసు ఎందును, దేవుని దయ ఎందును, మనుషుల దయ ఎందును ఎదుగునట్లుగా చేయండి. వారు తలపెట్టిన ప్రతి పనిని ఆశీర్వదించండి. వారి జీవితంలో ఈ రోజు నుంచి వెలుగుకరమైన వేకువ చుక్క పొడియులాగున మీరు సహాయం చేయమని చిన్ని ప్రార్థనను యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.